ఆవుల్ని మనం అంటే అన్ని జంతువుల్ని వదిలేసి అడవిలో ఉన్న అడవి దున్నల్ని, నీటి వీటిని అన్నీ వదిలేసాం. అన్నీ పాలిచ్చి ఉన్న జంతువులు, అన్ని జంతువులు జింకలు అన్నీ పాలిస్తాయి. కానీ ఏది మానవుడి దగ్గర చేర్చుకోకుండా ఒక ఆవుని ఎందుకు చేర్చుకున్నాడు చెప్పంటారా? ఆవుకి పాలు ప్రొడక్షన్ ఎక్కువ, ఆవుకి పాలు ఎక్కువ వస్తాయి. సో ఆ ఎక్కువ పాలు దూడ తాగితే చచ్చిపోద్ది, లేదా ఉండిపోతే పొదుగు కుళ్ళిపోతుంది, జబ్బు చేసేస్తుంది. అందుకు 2 సన్నకట్లు ఆవు దూడ తాగాలి, 2 సన్నకట్లు మనం తాగాలి. రెండు ఆ పాలు తాగడం వల్ల, ఆ పాల వల్ల మజ్జిగి అంటే మనకి వాత పిత్త కఫాలు ఇన్బ్యాలెన్స్ అవ్వకుండా ఉండడానికి ఇప్పుడు నెయ్యి వల్ల వాతావరణం మన ఆరోగ్యం ప్లస్ హోమాలు అట్లా వాడడం వల్ల వాతావరణం, 2 పిడక మనం పొయ్యిలో పెట్టుకోవడం వల్ల మనకి వంట, 2 పంట, 2 వాతావరణం శుభ్రం అవడం, ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఆవు వల్ల. అదేనండి, అందుకు ఆవుని మనం దగ్గర చేర్చుకున్నాం. 2 వ్యవసాయానికి అసలు పాడి పంట, పాడి ఉన్నప్పుడే పంట స్వచ్ఛంగా ఉండేది.